శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. తన ధర్మాన్ని, కర్తవ్యాన్ని కొంత లోపాలతో చేసినా ఇతరుల కర్తవ్యాన్ని బాగా చేయడం కన్నా మెరుగైనది. ప్రతి వ్యక్తికి తనదైన కర్తవ్యం, స్వధర్మం అనేది ఉంటుంది. అది వృత్తి, స్థానం, సామర్థ్యం, పరిస్థితి ఏదైనా సరే మన పని మనదే. ఇతరుల పని మనకి గొప్పగా కనిపించినా అది మన స్వభావానికి, మన ధర్మానికి తగదు. లోపాలతోనైనా సరే తన కర్తవ్యం నిర్వర్తించడం శ్రేష్టం. ఇతరుల పనిలో ప్రవేశించడం అహంకారము, అనర్హత అవుతుంది. చివరికి భయాన్ని, నష్టాన్ని తీసుకువస్తుంది. ఒక చిన్న వ్యాపారి అయినా, ఒక రైతు అయినా, ఒక ఉపాధ్యాయుడు అయినా తన పని తనంతట తాను గౌరవంగా చేయాలి. ఇతరుల గ్లామర్ చూసి మన పని విడిచిపెట్టడం లేదా అసహ్యపడడం చాలా ప్రమాదకరం. మన పని చిన్నదైనా ధర్మబద్ధంగా చేస్తే అది శ్రేయస్కరం. తన ధర్మాన్ని అనుసరిస్తూ మరణించడం కూడా శ్రేయస్కరమే. కానీ ఇతరుల ధర్మాన్ని అనుసరించడం ఎప్పుడైనా ప్రమాదాన్ని సూచిస్తుంది అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నారు. హరే కృష్ణ.